Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. 18 మే నుండి కన్యారాశి నుండి సింహరాశిలో సంచారం ప్రారంభిస్తున్న కేతువు కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? కర్కాటక రాశి వారికి ద్వితీయ స్థానంలో తామ్రమూర్తిగా సంచారం ప్రారంభిస్తున్నాడు. వాక్స్థానం అయిన ద్వితీయ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ మాట కొంచెం విలువ తగ్గే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో అప్ అండ్ డౌన్స్ ఉండటానికి కూడా ఈ సమయంలో ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ముఖ్యంగా మీ కుటుంబ సంబంధమైన విషయాల్లో కానీ, కుటుంబ సభ్యులతో కానీ కొంచెం వాళ్ళకి దూరంగా వెళ్ళే పరిస్థితి కానీ, వాళ్ళతో చిన్నపాటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సంబంధ బాంధవ్యాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనవసరమైన స్థిరాస్తి వ్యవహారాలు కొనేటప్పుడు వాటిని కొంచెం ఆలోచించండి. అలాగే పొదుపు చేయడం విషయంలో కూడా ముందు నుంచి జాగ్రత్త పడండి. ముఖ్యంగా హెల్త్ విషయంలో, కుటుంబంలో సభ్యుల యొక్క హెల్త్ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. అనుకూలమైన ఫలితాల కోసం మంగళవారం నాడు గణపతికి గరిక సమర్పించడం వలన అనుకూల ఫలితాలు మెరుగుపడతాయి.